గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును ఎత్తున తిరిగత కారణం సిఎస్ జవాహార్ గారి మాత్రమే అనేక గతంలో కూడా సిఎస్ జవాహార్ గారిని బదిలీ చేయండి ఆయన ఉంటే ఎన్నికలు సద్యోగం జరగమ చెప్పాం అదే విధంగా జరిగింది ఎంత ధైర్యం ఉంటే ఈ రోజు రాష్ట్రంలో ఒక పోటీ చేసిన అభ్యర్థి ఈవీఎం బద్దలు కొట్టినా జరిగిన వారానికి జరిగిన వాహనమైతే నిన్న వచ్చింది అంటే ఇలాంటివి ఇతర రాష్ట్రాల్లో ఎన్ని ఉన్నాయో ఎన్ని చోట్ల ఏమేమి జరిగాయో ఇవన్నీ కూడా బయట పెట్టాలి ఈరోజు ఆయన లుక్అవుట్ నోటీస్ ఇచ్చి ఆయన కనిపిస్తే పట్టుకోండి పారిపోయారు అని చెప్తున్నారు కదా నిన్న ఆయన నిన్నటి నుంచి ఆయన మీద ఇంత వైరల్ జరుగుతున్నా రామకృష్ణ రెడ్డి గారి మీద ఆయన ఇంటర్వ్యూ చేసిన సాక్షి ఛానల్ ప్రతినిధి ఎవరైతే ఉన్నారో ఆయన కూడా నేరసృతి చేర్చారు ఎందుకంటే గతంలో మనకు ఐడియా ఉంది మొద్దు సీను ఒక హత్య చేసిన తర్వాత ఆయన్ని ఒక ప్రముఖ ఛానల్ ఇంటర్వ్యూ చేసింది అప్పుడు ఆ ఇంటర్వ్యూ చేసిన వ్యక్తిని కూడా నేరస్తులు చేసి ఆ ఛానల్ మీద కేసు పెట్టారు ఇప్పుడు ఇతను నేరస్తులే కదా ఇతని ఇంటర్వ్యూ చేసి సపోర్ట్ గా మాట్లాడిన ఛానల్ కూడా ఆ ప్రతినిధి అరెస్ట్ చేసి రిమాండ్ చేయాలి చేస్తే కానీ ఇంకోసారి ఇలాంటివి జరగకుండా జాగ్రత్త పడతారు రాష్ట్రంలో శాంతి భద్రత పూర్తిగా వైఫల్యమైంది మేము ఒకటెడుతున్న ఎలక్షన్ కమిషన్ ఈరోజు లెటర్ రాస్తున్నాం లెటర్ రాసాం కూడా ఈ లెటర్ని ఫ్యాక్స్ ద్వారా పంపించాము పోస్ట్ కూడా చేశాము ఢిల్లీ ఎలక్షన్ కమిషన్ గారికి మేము అంటే సార్ ఎందుకు సిఎస్ జవహర్ రెడ్డి గారిని వెనకేసుకొస్తుంది ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ కావట్లేదు ప్రజలు అయోమయంలో ఉన్నారు ఆలోచనలో పడ్డారు డీజీపీ మార్చారు అధికారులు మార్చారు పోలీస్ అధికారులు మార్చారు వీళ్ళందరికీ బాస్ ఎవరు అంటే సిఎస్ఏ ఆయన ఎందుకు మార్చలేకపోతున్నాం ఆయన కన్నా గొప్ప చీఫ్ సెక్రటరీలు ఎవరు రాష్ట్రంలో ఎవరు పరిపాలన చేయలేరా మేము అంటే జనసేన పార్టీ తరఫున చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారిని ఇమ్మీడియట్ గా బదిలీ చెయ్యాలి లేకపోతే ఈ రాష్ట్రంలో రేపు జరగబోయే నాలుగో తేదీ పోలింగ్ పోలింగ్ ఏదైతే ఉందో ఈ కౌంటింగ్ అన్ని కూడా అవకాశం ఉన్నాయి ఏజెంట్లు బూత్ రానకూడదు పోలింగ్ స్టేషన్ అవకాశం ఉంది కౌంటింగ్ స్టేషన్ కి అభ్యర్థి పోనీయకుండా చేయడానికి అవకాశాలున్నాయి కేసులు పెట్టాలని ప్రయత్నిస్తున్నారు సమాచారం ఉంది మీరు అర్థం చేసుకోవాలి నలభై మూడు వేల పోలింగ్ కేంద్రాలు అంటే ముప్పై నాలుగు వేల పోలింగ్ కేంద్రాలు సీసీ కెమెరాలు పెట్టారంటే ఈ రాష్ట్రంలో బీహార్ కన్నా దారుణ పరిస్థితులు ఉన్నాయని తెలుసు కదా ఎలక్షన్ కమిషన్ సీరియస్ గా తీసుకొని జవహర్ రెడ్డి గారిని బదిలీ చేయకపోతే ఈ రాష్ట్రంలో రేపు కౌంటింగ్ ప్రశాంతం జరగదు నిజమైన ప్రజలేసిన ఓట్లు కూడా తారు అవకాశం అవకాశాలు ఉంది అక్కడ కనీసం ఇవన్నీ జరిగినా కూడా మాట్లాడే అవకాశం కూడా ప్రత్యర్థులకి మా లాంటి ఒక పార్టీ నాయకులు కూడా ఇవ్వాలని చెప్పి తెలుస్తుంది దీనిపైన విచారం చేయి ఖచ్చితంగా ఆయన బదిలీ చేయాలి లేకపోతే ఈ రాష్ట్ర సభ నాశనమైపోతుంది ఈ పది రోజుల్లో అలాగే ఆయన చీఫ్ సెక్రటరీయా వైసీపీ సెక్రటరీ అర్థం కోట్ల నిన్నటి దిన వైజాగ్ సీక్రెట్ గా ఒక చీఫ్ సెక్రటరీ అయ్యి ఉండి దొంగతనంగా వైజాగ్ లా అవసరం ఆయన వైసీపీ కార్యకర్తలా పనిచేస్తున్నాడు ఇంకా ఎలక్షన్ కోడ్లో కూడా ఇంకొక పది రోజుల్లో కూటమి ప్రభుత్వం రాబోతా ఉంది మా ప్రభుత్వం కానీ ఆయన అన్నిటి దినం దొంగతనంగా వైజాగ్ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయబోయే సభా స్థలాలు చూసుకొని వస్తారని చెప్పి వెళ్ళొచ్చాడట పిచ్చిలో ఉన్నారా భ్రమలో ఉన్నారా ప్రజలు కసిగట్టుకొని పని కట్టుకొని లక్షలు ఖర్చు పెట్టి విమానాల్లో రైళ్లలో వచ్చి మాకు ఓట్లేశారు ఈసారి మీరు దొంగతనం వెళ్ళడం చర్చించక మారిపోయింది ఉదాహరణకి ఎలా ఉందంటే పరిస్థితులు మన పల్లాల గొడవలు చూసాం తిరుపతిలో కూడా పులవర్తి నాని గారు దాడి చేశారు దాడి చేసిన వ్యక్తులను వదిలేసి పాప ఎవరో సుధాకర్ రెడ్డి తిరుమలలో వ్యాపారం చేసుకున్న వ్యక్తిని తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు నిన్నటి మొన్న వాళ్ళ కుటుంబ సభ్యుల పెట్టారు ప్రెస్ క్లబ్ లో మాట్లాడారు ఇంతవరకు పట్టించుకోలేదు